అందరికీ నమస్తే అండి. రోజుకి ఎనభై వేల రూపాయలు ఎలా సంపాదించాలి నెలకు కాదండి, ఒక రోజుకి ఎనభై వేల రూపాయలు ఎలా సంపాదించాలో వేణు స్వామి గారు చెప్తున్నారు. నెలకు కాదు, ఒక రోజుకి, అది కూడా సామాన్యుడు. ఆయన చెప్పే సలహా ఏంటో ఒకసారి వినండి మీరు కూడా.
ఒక మామూలు జాబ్ చేస్తున్నాం, మామూలు జాబ్ చేస్తే ఇరవై వేలు వస్తాయి. నేనేం చెప్తా, అరే మీరు ఇరవై వేలు జాబ్ వదిలేసి సీదా వెళ్ళిపోయి ఒక మంచి వైన్స్ చూసుకొని వైన్స్ ఓనర్ బతిమలాడుకొని దాని ముందు ఒక మిరపకాయ బజ్జీల షాప్ పెట్టుకోండి, ప్రతిరోజు ఎయిటీ థౌసండ్ సంపాదిస్తారు.
అబ్బా అర్రే
డబ్బు ముఖ్యం, డిగ్నిటీ ఆఫ్ లేబర్తోని డబ్బు ముఖ్యం. ఎనభై వేల రూపాయలు సంపాదిస్తారు మీరు పర్ డే. నేను చెప్పేది.
సూపర్ అండి. అండి విన్నారు కదా, ఉద్యోగాలు మానేయండి, ఇరవై వేలకి ముప్పై వేలకి చేయమాకండి. ఆయన చెప్పినట్టుగా ఏదైనా ఒక మంచి వైన్ షాప్ చూసుకొని ఆ వైన్ షాప్ ఓనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని బ్రతిమలాడుకొని ఆ వైన్ షాప్ ముందు ఒక మిరపకాయల బజ్జీలు బండి పెట్టుకోండి, రోజుకి ఎనభై వేల రూపాయలు సంపాదిస్తారో అని ఈయన చెప్పే సలహా. మనం ఎదుటోడికి సలహాలు చెప్పే ముందు మనం పాటించాలి. నువ్వేం చేస్తావంటే ఈ జ్యోతిష్యాలు చెప్పడం, వాళ్ళ నెత్తి మీద వీళ్ళ నెత్తి మీద చేతులు పెట్టేసి నీకు ఆ దోషం ఉంది, నీకు ఏ దోషం ఉంది, ఆ యాగం చేయాలి, ఈ యజ్ఞం చేయాలని చెప్పేసి నేను లక్షల లక్షలు దండేసుకుంటావు కదా. అది మానేసి ఫస్ట్ నువ్వు ఒక వైన్ షాప్ దగ్గర మిరపకాయల బజ్జీ బండి పెట్టుకొని, ఇదిగో నా రోజు ఆదాయం ఎనభై వేల రూపాయలు అని చెప్పి చూపించి, నాలాగే మీరు కూడా ఒక రోజుకి ఎనభై వేల రూపాయలు సంపాదించాలంటే ఇలాంటి వైన్ షాపుల దగ్గర ఇలాంటి బండి పెట్టుకొని సంపాదించండి అని చెప్పాలి. మనం ఏం చేస్తాం, మనకి వ్యాపారం తగ్గినప్పుడల్లా ఒక వైట్ బోర్డు ఒకటి తీసుకొని దాని మీద నాలుగు గీతలు గీసి అడ్డంగా నిలువుగాను ఆ రాశి ఈ రాశి అని చెప్పి ఆ దోషం ఈ దోషం అని చెప్పేసి అని కింద ఫోన్ నెంబర్ వేస్తాం కదా, అపాయింట్మెంట్ కొరకు వేణుస్వామిని కాంటాక్ట్ అవ్వండి, లేదంటే ఈ నెంబర్ని సంప్రదించండి. మనం దండేసుకోవచ్చు. మళ్ళీ వేలుకు వేలే, ఐదు వందలు వెయ్యా కాదు, ఏం చేయాలన్నా సరే వేలుకు వేలే. నువ్వెందుకు పాటించవయ్యా? రూపాయి రెండు రూపాయలు కాదు, ఏకంగా రోజుకి ఎనభై వేల రూపాయలు. నెలకెంతయ్యా? రోజుకి ఎనభై వేల రూపాయలు అంటే నెలకెంత? సిగ్గేమన్నా అనిపిస్తుంది అసలు కొంచెమైనా సరే? అసలు ఇలా ఎలా చెప్పాలనిపిస్తుందో నాకు అర్థం కావట్లేదు. ఇంత దారుణంగా ఇంత నీచంగా దిగజారిపోయి నువ్వు ఇచ్చే సలహాలు అయ్యా మరి ఎందుకు కోటీశ్వరులు అవ్వట్లేదు? ఓకే, నువ్వు చెప్పిన వాటికి నిజమే అనుకుంటే కనుక రోజుకి ఎనభై వేల రూపాయలు కేవలం బజ్జీలు అమ్ముకొని సంపాదించే పని అయితే వైన్ షాపుల ముందు గత కొన్ని సంవత్సరాలుగా, ఒక రోజు రెండు రోజులు కాదు, గత కొన్ని సంవత్సరాలుగా నువ్వు చెప్పిన మిరపకాయ బజ్జీ బండి ఉంది కదా, అవి పెట్టుకొని అమ్ముకునే వాళ్ళు ఈ పాటి కోటీశ్వర్లు అయిపోవాలి కదా. ఒకవేళ నిజంగా కోటీశ్వర్లు అయిపోయి ఉంటే కనుక నువ్వు చెప్పిన విధంగా అలా తర్వాత బజ్జీలు ఎందుకు అమ్ముకుంటారో? తలా తోక లేని మాటలు జనాన్ని పిచ్చోళ్ళని చేయడానికి అంతే అయిపోయింది. ఎక్కడెట్టినా ఎందులో వేయలెట్టినా కానీ దెబ్బలు కాసేస్తున్నాడు. మనం చేసేది ఏమి లేక ఇలాంటి సొలువు ఉపయోగం అసలు మాట.
వీళ్ళ మాటలు నమ్మితే అడుక్కు తినాలా? మేధావులు, ఆ మేధావులు కాదు జ్యోతిషికులు, అన్నీ వీళ్ళకే తెలుసు. అన్నీ వీళ్ళు ఇచ్చే సలహాలు ఇలా ఉంటాయన్నమాట, సచ్చు సలహాలు. ఇరవై వేలకి ముప్పై వేలకి ఉద్యోగాలు చేయమాకండి, నేను చెప్పినట్టు చేస్తే ఈ రకంగా ఎనభై వేల రూపాయలు సంపాదించేసుకోవచ్చు రోజుకి. ఎందుకండి ఇలాంటి మాటలు మాట్లాడతారు వేణుస్వామి గారు? పది పద్దాకా మా బోటల చేత అనిపించుకుంటారు. మీరు ఎందుకు మాట్లాడాలా? మా బోటల చేత ఎందుకు అనిపించుకోవాలా? నీకైనా బుర్ర ఏమన్నా పని చేస్తుందా అసలు? మాని జ్యోతిషాలు చెప్పడం మాని ఈ రోజు నుంచి. లేదంటే ఒక పని చేయి, నా దగ్గర చిన్న సలహా ఉంది. ఏం చేస్తావంటే నువ్వే ఒక పది వైన్ షాపులతో మాట్లాడు, ఒక పది మంది వైన్ షాప్ ఓనర్లతో నువ్వు మాట్లాడి ఆ వైన్ షాపులు ఎదురుగా ఏవో నేను బళ్ళు పెట్టుకుంటా బజ్జీలు బండ్లు, అందులో జీతాలకు కొంతమందిని పెడతానని చెప్పేసి నువ్వే మాట్లాడు. నువ్వే ఓ పది బళ్ళు పెట్టు. పెట్టి ఏమొద్దు, ఒక్కొక్కరికి నెలకి యాభై వేల రూపాయలు జీతం, నెలకి, రోజుకి కాదు, నెలకి యాభై వేల రూపాయలు జీతం ఇయ్యి. కుర్రోళ్ళని కావాలంటే ఎవరన్నా ఉన్నారంటే సోషల్ మీడియాలో బోల్డు మంది ఉంటారు. పని లేక ఇబ్బందులు పడేవాళ్ళు బోల్డు మంది మన దేశంలో చాలామంది ఉన్నారు. తెలంగాణలోనూ ఉన్నారు, మన ఏపీలోనూ కూడా ఉన్నారు. ఎవరిని ఎవరిని పెట్టేసుకో, మిగిలిన లాభం అంతా నువ్వే తీసేసుకో. ఎలాగ రోజుకి ఎనభై వేల రూపాయలు సంపాదిస్తావు కదా, రోజుకొద్దు నెలకి యాభై వేల రూపాయలు జీతం ఇచ్చి నువ్వే పెట్టేసుకో. ఆ వ్యాపారం కూడా నువ్వే చెయ్యి. ఆ వచ్చిన పైన వచ్చిన డబ్బులు ఏమైనా ఉంటే అవి కూడా నువ్వే తీసుకో. డబ్బులు కాసి యోగం అంటే ఇదే. సార్ మంచి మాటలు చెప్పండి, బాగా చదువుకోండి, బాగా కష్టపడి పని చేసుకోండి, లేదంటే ఏదైనా ఒక బిజినెస్ పెట్టుకోండి, లాస్ వచ్చేది కాదు, లాభాలు వచ్చేది. అత్యాశకు పోకుండా మనకున్న దాంట్లో అధికంగా అప్పులు చేయకుండా మనకున్న బడ్జెట్లోనే మంచి వ్యాపారం చేసుకోండి. లేదంటే చాలా ఉన్నాయి ఇన్వెస్ట్మెంట్లు చేసుకునేవి, వాటి గురించి చెప్పండి తప్పితే ఇలాంటి గాలి మాటలు మాట్లాడమాకండి. వైన్ షాపుల దగ్గర బజ్జీలు బండ్లు పెట్టుకోండి, వైన్ షాప్లోకి వెళ్ళి పల్లీలు అమ్ముకోండి, వాళ్ళకి వెళ్ళి సిగరెట్లు అందించండి. ఇంకా నీ మాటలు ఇంకా రానున్న రోజులు అదే చెప్తా కావచ్చు. వైన్ షాప్ దగ్గర సిగరెట్లు అమ్ముకోండి వెళ్ళి రోజుకు ఒక వెయ్యి రెండు వేల రూపాయలు సంపాదించుకోవచ్చు చక్కగా. బే వీళ్ళు కొంతమంది మేధావులు, సమాజానికి పట్టిన దరిద్రులు అంటే వీళ్ళేనండి. వాళ్ళు సంపాదించేసుకుంటారు. వాళ్ళు వాళ్ళ బిజినెస్ అని చెప్పను నేను. ఈ జ్యోతిష్యాలు చెప్పడం, లేదంటే కొంతమంది మేధావులు టీవీలో కూర్చొని విశ్లేషణ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళ బిజినెస్ ఏంటో చెప్పనా? వాళ్ళకి ఆదాయం ఆదాయమే, వాళ్ళకి వచ్చే జీతం వాళ్ళకి వస్తానే ఉంటుంది. వాళ్ళు వచ్చే జీతంలో ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ అంటే ఒక లక్ష రూపాయలు వస్తుంది అనుకోండి, ఒక పదివేలు ఇరవై వేల రూపాయలు వాళ్ళు ఏ మ్యూచువల్ ఫండ్స్లోనో లేదంటే ఏ షేర్ మార్కెట్లోనో పెట్టుబడి పెట్టుకుంటారు, ఈక్విటీస్లో.
ఇందాక ఎవరో చెప్పలా, ఒక ప్రముఖ మేధావి, ఆ మేధావి ఐదేళ్ల బట్టి పెట్టుబడి పెట్టుకుంటూ వస్తున్నాడంట. ఐదు సంవత్సరాలు బట్టి. ఐదేళ్ల కిందట రెండు లక్షలు మూడు లక్షలు పెట్టాడు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా, అంటే నెలకింత చెప్పున. అది ఇప్పుడు డబల్ అయింది అంటాడు. అరే అలాంటివి ఏమైనా ఉంటే చెప్పండి. అంటే ఖచ్చితంగా వస్తాయని చెప్పేసి నేను చెప్పను, పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఖచ్చితంగా మీరు షేర్ మార్కెట్లో వస్తాయని చెప్పేసి ఎవడూ చెప్పలేడు, రావచ్చు పోవచ్చు. అలాంటి ఏదైనా పనికొచ్చే చెప్పండి. పనికొచ్చే చెప్పడం మానేసి మీరు బజ్జీలు అమ్ముకోండి, పల్లీలు అమ్ముకోండి, సిగరెట్లు అందించండి, వాటర్ ప్యాకెట్లు అందించండి, వైన్ షాపుల ముందు ఉంచుకోవాలి. ఇంకా ఇప్పటికే ఎవడో పిల్లలు అవ్వట్లేదు ఎవరికైనా, ఎవరు చాలామందికి పెళ్ళిళ్ళు కూడా అవ్వట్లేదు. ఇంకా మన వైన్ షాపుల దగ్గర దేకెత్తే బజ్జీలు బండ్లు పెట్టుకొని సరిపోయే. శుభ్రంగా ఇల్లు లోపల నుంచి ఒక క్వార్టర్ తెచ్చుకోవాలి, ఒక క్వార్టర్ ఇక్కడ తాగేయాలా, మళ్ళీ ఓ నాలుగు ప్లేట్లు అమ్మాలా, మళ్ళీ వచ్చిందని తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళి తాగేయాలా. చే నోర్మి, సిగ్గు తెచ్చుకో ఇకనైనా కానీ ఈ పత్తి వ్యాపారాలు చెప్పమాక. ఇంకా రానున్న రోజుల్లో నువ్వు పెట్టేసుకుంటావు కావచ్చు కదా. ఇగో నిన్ను అందరూ తిట్టేది ఇందుకే, ఇలాంటి పనికిమాల మాటలు మాట్లాడితేనే చిన్న పెద్ద తేడా లేకుండా అందరి చేత దెబ్బలు తినేది. దయచేసి ఇంకెలాంటి చిల్లర మాటలు ఇంకెప్పుడు మాట్లాడు మాకు, అది నీకు మంచిది కాదు. ఒక మంచి పొజిషన్లో ఉన్నావు కదా, నేను జ్యోతిష్కుణ్ణి, నేను అందరి జీవితాలు మార్చేస్తాను, అందరికీ యాగాలు చేసేస్తాను, పూజలు చేసేస్తాను, దోషాలు ఉన్నాయి. మనం చేసేది అడుక్కు తినే వ్యాపారం అయ్యే. అంటే ముఖ్యంగా నువ్వు చేసేది నువ్వు చేసేది అడుక్కు తినే వ్యాపారం. ఎవరి నెత్తి మీద ఎప్పుడు చెయ్యెట్టేద్దామా, ఏదో ఒక యాగం పేరు చెప్పి ఏదో ఒక పూజ చెప్పి లక్షల్లో లక్షల లక్షలు దండేసుకుందామా, మనకి ఇప్పుడు ఇదే ఆలోచన. కాబట్టి ఈ ఉపన్యాసాలు దయచేసి వద్దు. యువతను చెడగొట్టేసి సలహాలు మీరు ఇవ్వద్దండి. రోజుకి ఎనభై వేల రూపాయలు అనేది అసాధ్యం. ఇక్కడ గింజి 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 కొట్టుకుంటేనే రోజుకి ఒక వెయ్యి రూపాయలు సంపాదించలేకపోతున్నాం. నెలకు ముప్పై వేల రూపాయలు ఇరవై వేల రూపాయలు సంపాదించడానికే నానా సంకలనం నాకేస్తున్నారు ఇక్కడ. అలాంటిది రోజుకి ఎనభై వేల రూపాయలు వచ్చేసే సంపాదన రోజుకి ఎనభై వేలు. దయచేసి మా రిక్వెస్ట్, ఇంకొకసారి ఎలాంటి సలహాలు ఇవ్వద్దు, మీరు అర్థం చేసుకోండి.